3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తండ్రి జంగమయ్యా కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని పోసిన నవ్వ కన్నుల వార్తలు నీరై కారగ కామన్నులకే బలి అయిపోయావా. ఆ యముల వాడలో వెలిసిన రాజన్న, నీ అన్నదన్న మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కోడమక్కులు నీకు తెస్తుమయ్యా.
తండ్రి రాజరాజేశ్వర స్వామి.
అరవే కొండ గట్టులో వెలిసిన అంజన్న, నీ అన్నదండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు నీకు తెత్తుమయ్యా.
తండ్రి ఆంజనేయ ఇక్కడనే తండ్రి.
మంచిగా మొక్కు, మంచిగా మొక్కు. ఐలవోనిలో వెలిసిన ఐలన్నా, నీ అన్నదండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కుండ బోనము గన్న దీపము నీకు తెత్తుమయ్యా.
తండ్రి నీ బాంచలు ఎక్కన్నామయ్యా తండ్రి కొమురవెల్లి మల్లన్న, కొమురవెల్లి మల్లన్న.
అయ్యో కౌరవెల్లిలో వెలిసిన కౌరన్నా, నీ అన్నదండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కోరమీసము నీకు తెత్తుమయ్యా. తండ్రి మంచిగా మొక్కే, మంచిగా మొక్కే.
నీ బాంచనైతే
ఏం తప్పుడమ్మా నీ తప్పుడు పాడవాడా? ఇవ్వరకే నాది పెద్ద పొక్క.
పెద్ద బొక్కనే.
ఆ ఇవ్వరకే నాది పెద్ద బొక్క, నా బొక్క ఇరిగితే నాకు ఎవరన్నం పెట్టాలని చూస్తాను అవ్వా.
నీ డోలు కొట్టే మొగలేడా?
ఓ నా మొగడు ఇవ్వరకే అనుమానం కొట్టు మనిషి. నేనేటన్నా పోతే గింత అద్దులు పడతాడు తెలుసా?
అవు
ఇదంతా గీ దుబ్బేందవ్వా నీ దుబ్బ పాడు వాళ్ళకి ఇదంతా దుబ్బ పూసుకో ఇంటికి పోతే.
అద్దులు పాడువాడ, నువ్వు కరెంటు పోతే కనబడవు కాదే నాకు. నీకు అగ్గిదలుగా అంత కర్రీగానే పాడైంది.
ఏంటిదిరా బాడికావు నీ మొదలారం తెంప.
మొల్లారం కట్టుకో మెడకు.
మొక్కుతాన్నవ్వా మొక్కుతాను తండ్రి కొమురెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న, దేవుడా నీ బాధ్యత చెప్పనచ్చ సంతాన బలం ఇస్తే ఇంటికి పోతాం తండ్రి దేవుడా భగవంతా నీ బాధ్యత చెప్పనియాలిగా.
మంచిగా మొక్కే, మంచిగా మొక్కే.
మొక్కుతాను
మేడారములో వెలిసిన సమ్మవ్వా, నీ అండదండ మాకుండాలుని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కుండ బోనము, అరే కొబ్బరికాయలు ఎత్తు బెల్లములు ఎదురు యాటలు ఎన్నో తెత్తీమా. మొక్కు మొక్కు బిడ్డ మొక్కు.
తల్లి సమ్మవ్వా సారవ్వా ఎక్కడో తల్లి.
భగవంతు ఈ జగన్నాథము రాధకృష్ణ పాయమ్మ పరమేశ్వర, పక్కల పార్వతి గొప్పల గంగదేవి, కోటి యంత్రాలు గలవాడ, కోటి మంత్రాలు గలవాడా, అన్ని దేవుళ్ళ పూయలు వేసి నీ గుడి వేడికచ్చి నీ గుళ్ళ పూయలు ఎత్తును, మాకు అటువంటి కొడుకుల బలమిత్తును, ఇంటికి పోతము లేకపోతే ఇదే గుళ్ళల్లో మా ప్రాణము చాలిస్తావా అని. ఈ పూయలరా అయ్యవట్టవోరా, పూయలలో అయ్యవట్టవోరా, ఆ యొక్క గుళ్ళల్లో రామరామంట ఉన్నారు, రామును పూయలు ఎత్తరు, శివ శివ అంట ఉన్నారు, శివుని పూయలు ఎత్తరు. ఆ తల్లి కంటి తట ఓరి ఆ తల్లి కంటి నీరు ఎవరికైతే రో మెల్ల మందేరో అలలలలలలలని ఓం నమో శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ అని పూయలు ఎత్తుంటే ఊగరి గంటలు ఊగుతున్నాయి, మోగరి గంటలు మోగుతున్నాయి, మిన్ను కావరి కప్పుతున్నది, మిరుగుల్ల వర్షము గుర్తున్నది. వాళ్ళ కంటి నీరు జంగమయ్యకు మెల్లం అందుతున్నది. నా తల్లులారా.
ఇందులేడు అందుగలడు ఎందెందు వెతికినా అందందుగలడు నమ్ముకున్నోనికే నా అందం ఉంటుంది నారామురిత అని. కొట్టా కొట్టా ఒక రవతన్నారు, తిట్టంగా తిట్టా ఒక మాట అన్నారు. ఏ పుట్టలో ఏ పామున్నది, ఏ చెట్టు ఉన్నది, ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నదా అని భార్య భర్తలు పోయే తవ్వల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసిండ్రు.
గుడిబేటి కచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కసుపం తీసి బయట ఎత్తిపోసి సుందార గోళ్ళ శుద్ధి పెట్టి గంధం గాలింపు చేసి ఎదురు బండారి ఎదురు పోసి పందు బండారి పార పోసి ఎద్దడు భూమిని శుద్ధి పెట్టి ఆకి మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపదాల మీదికి పెట్టి శంకర ఎక్కడున్నవయ్యా గరళ కంఠమాల గంగధరుడ పక్కన పారుతు కొప్పున గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఈ మంత్రి కన్న బిడ్డ ఇంపు గల్ల పార్వతి, దక్షిణ కన్న బిడ్డ దేగల్ల పార్వతి, మేన కన్న బిడ్డ నా మేలు బంగారమా. అంబలగన్న అంబవే ముగురు అంబలగన్న మూల కుట్టంబ జగమెరిగ లోకమాత కారుణ గారుణ వంపున సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా నిలువెల్ల నా మంచు పొంగి పొరలించే దేవాదంగవయ్యా. సిరుసుల ఎల్లు సిద్దిపేట ఎల్లు చిన్నకాడ పెద్ద కాళ్ళ కలికత్త కాళికమ్మ బెజ్జవాడ కనకదుర్గమ్మ సికింద్రాబాలమ్మ అంకాలమ్మ ఎక్కన్నవా ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె తల్ల కింద రైతున్నదో అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వరచదల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధిగల్ల పట్టణం ఉన్నది, పేరుగల్ల పట్టణం ఉన్నది. సుందరశీల పట్టణాన్ని పరిపాలన చేసేరా సుందరశీల మహారాజు. సుందరశీల మహారాజు భార్య కన తల్లి సుందరదేవి. వాళ్ళు కన్న ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ పెళ్లి చేసిండ్రు, 5 ఏళ్ళ బిడ్డ చిన్న బిడ్డ కరణవాతి ఉండంగా ఇద్దరు బిడ్డలతోడ కొడుకు సంతానం కావాలా అని భార్య భర్తలు నా గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా అని దేవుడు ఏనాడు వరిచేతుల వంజనం వేస్తే ఇద్దరు బిడ్డలతోడా కొడుకు ఫలం ఉన్నది, ఈ మంటనం ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తానా అని దేవుడు తిరిగడి ఆపగోడు బండారు పట్టిండు. బండారి బండారిగా మక్కల పుట్టింది మాయల బండారి, తిరుపతి పుట్టింది తీరల బండారి, కాజుల పుట్టింది కచ్చపల్ల బండారి. రారాజు మల్లయ్య బొమ్మల గల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశమంతుడు మల్లయ్య. జడ్డి జడ్ల అల్లు దేవదారు కుళ్ళ పెట్టి ఓర్రాను తురుకొల్ల ఓడిచి మొక్కరాను తురుకొల్ల మొక్కిచ్చి కైర్యమును పోసి కందురు చేసి బండికి వెళ్ళి బండారు తెచ్చినవు రా బాలుడా మల్లయ్య, నీ బండ నాకు పని చేయాలా అని తిరిగడి యాపాకు పట్టి దండవాడు రో జంగమయ్య ఓ రామా.
మాయల గల్లవాడు, మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు, ఇద్దులే గల్లవాడు, బుద్ధులే గల్లవాడు, పిరికడి యాపాకురా దేవుడు పట్టేనా మందులే వద్దనా మందులు మందులు మందులే
మాయల మందుల మందులే వద్దనా. ఉత్తరాన ఊడిగేరు దక్షిణ దండేరు తూర్పున తుంగేరు పాంటాల పతియేరు వగజల గండియేరు కాకర పిల్ల ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టుబావు గంగిల రంపోత పిల్ల రెమ్మెల గుట్ట మీద గుండి ఏరు గట్టు మీద గండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు భూముల భూతంగి ఏడు ఏడు గడ్డ ఏరినక్క ఏడు గడ్డ ఏరినాక ముసలాని ముట్టి పక్క పడుతాని పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముసలల్ల గట్టి ఎట్ల పోయే వారికి వారి కల్లా మందు వస్తే ఇట్లా వచ్చి మాట్లాడుతా దగ్గర మందు విద్యాల మందు మందులు మందులు మందులే వద్దనా మాయల మందుల మందులే వద్దనా. అరే దండివాడు రాజంగమయ్యారా చేరు దండివాడు జంగమయ్యా తిరిగడురా కాపాకురా చేతులోన పట్టినాడు అంగంగరా లింగాలురా కోటి వేల లింగలగల్లా సంకలోన జింకా పిల్ల సరివేసురా రూపంగల్లా దండివాడు జంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. ఆరి చేతులరా దేవుడు కొట్టేనా పుట్టు పుట్టు రా పుట్టు అంటేనా అల్ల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 ాని పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పండై పుట్టింది. ఈ తిరిగబోతే దేవుడే వచ్చిందా నా ప్రాణాలు పట్టుకొని 10 వరలు కోరుకుంటుందా అని ఎడమ సంకేసిండు, ఎండు బట్టి ఎండు కుడి సంకేసిండు, పెడబట్ట పంజోరు ఇక్కడ శూలం చక్కని సంగమయ్యా సంగమేశం కట్టుకొని గుల్లబేటికి వెళ్ళిపోయి కల లోపల కల చెప్పి మదిలోన మాట చెప్పి సంతాన ఫలం ఒడిగట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యా, ఎట్లా వస్తున్నాడు? మంచితనములో మించిన దైవం మదిలో గలదురనరుడా, నువ్వు మరవకురా పురారుడా.
మంచితనములో మించిన దైవం మదిలో కలుగురు నరుడా, ఇది మరొకరా పురహరుడా.
అయ్యా మంచితనములో మించిన దైవం మదిలో గలదురనరుడా, నువ్వు మరవకురా పురారుడా.
మంచితనములో మించిన దైవం మదిలో కలుగురు నరుడా, ఇది మరొకరా పురహరుడా.
తిండి పోతులకు కుండ పైననే దేవునిపై భక్తి ఎక్కడదో,
దేవునిపై భక్తి ఎక్కడిదో,
తిండి పోతులకు కుండ పైననే దేవునిపై భక్తి ఎక్కడదో.
ఇంటి వాసులకు గుండె దేవునిపై భక్తి ఎక్కడిదో,
ఇక గద్దెలు చేస్తారు మానవ లోపికి గంగా స్నానాలు ఎక్కడి,
గద్దరు చేతులు మానవులోనికి గంగా స్థానాలు ఎక్కడి,
పెద్దలు తెలివని పెరుసు మానవుని ఎత్తుగా ఎక్కడదో.
పెద్దలు నిలవని తెలుసు మానవుని పెద్దగా ఎక్కడిదో,
ఈ పరవరదిన ఊర వందికి పరమన్నం రుసులెక్కడిది,
ఊర మందికి పరవన్నోరు లెక్కడి,
సందులు బందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడదో.
అందరు బంధులు తిరిగేదానికి
సందులు బందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడదో.
అందరు బంధులు తిరిగేదానికి తోదారు లెక్కలు,
మోటు గుతలు కూసేదానికి మొదటి మీద జోలెక్కడదో.
అయ్యో పరాయి పురుషుల గోరే దానికి ప్రతిఫలం ఎక్కడిదో. అటు ఇటు మాటలు తిరిగే దానికి అత్తమా భయం ఎక్కడిదో. హరి రామనేశ్వరాని అయ్యేవాడు ఆ గడవిలలోనా. హరి రామనేశ్వరాని అయ్యేవాడు తిరుపతి రంగం చూడని కళ్ళు అవి ఏరియా గుడ్లు. తిరుపతి రంగం చూడని కళ్ళు దాన ధర్మము ఎయ్యని చేతులు అవి నల్లాదెల్లో. దాన ధర్మము ఎయ్యని చేతులు గుడి బేడికి దేవుడత్తడమ్మా, గుడి బేడికి దేవుడత్తడమ్మా. భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు, భగవంతుడు గుడి ముందర పుట్టిండట. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోని కావాలా అని. ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడితింట మూలకు వంట, అప్పులోడత్తే చెప్పుతోడు కొడతా, ఇచ్చుడోడు ఉంటే ఇజ్జద్దిత్తా. ఆ గనగనం గనగనం గనగనం.
ఓరు ఓదన్నా నీయాసొండోడు చేయబట్టి నీయాసొండు లంజగోడు చేయబట్టి నా సొంటోడు బాకీ కుడతలేదా?
ఓ బిడ్డ మనం తీసుకుంటే కానీ మళ్ళా కట్టు ఉండదు బిడ్డ.
గదరా
వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిర్రు, మనకు ఉండేదాకా ఆగాల, మనం ఇచ్చినప్పుడు తీసుకోవాలి బిడ్డ.
గదేరా భయపడతాను రా, ఇచ్చినోడే భయపడతాను, తీసుకున్నోడే దూర అవుతాను రా.
అంతే.
ఆ గనగనం గనగనం.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ.
బగ్గ మటన్తో తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ
ఓరు వారే మటన్ కాదురా, కోడిగుడ్డుతో నాయడం చేసిందిరా.
అంతేనా?
నాలుగు తిన్నది లంజముండా.
అంటే పప్పుతోనే తిన్న తెలుసా నేను.
అయితే అది ఇంకేంది
అబ్బో నీ బాంచను తలకాయ కూర.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
బగ్గ తలకాయ కూరతో తిన్నాక బోటుతో తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అనవచ్చు బిడ్డ. ఒగ్గోళ్ళు తాగి పట్టవచ్చు, కథ చెప్పేటోళ్ళు కౌసు తినవచ్చు, నీసు తినవచ్చు, రారా అనవచ్చు.
మరి కథోళ్ళు పప్పు తింటారు, కథోళ్ళు పప్పు తింటారు అంటే వాళ్ళు నమ్ముతారా అనయ్య?
దీనికి ఏం తప్పలేదు.
అబద్ధం ఆయన అతకాలే.
దిక్కువాలేడు.
అలా నాదా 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 నాదా
ఏందే మనిషి దెబ్బెత్తాను?
గా గుడి ముందర పోయి గనగన గంట ఎందుకు కొడతాను అయ్యా?
నేనా గంట కొట్టినా? 10 ఏళ్ళతోటి పబ్బది పట్టుకున్నప్పుడే తెలివి ఉన్నది, ముందర కన్ను అంటుకున్నది, వెనకన్నా అంటుకున్నది. నాకెక్కడ తెలివి ఉన్నది? నేను ఎప్పుడు వచ్చిన గంట, నా గంట తప్ప నీకు తెలియదే.
నా గంట ఏక
ఎరికే
నా గంట ఏక 6 నెలల 15 రోజులు 7 నెలలకు దగ్గరకు వస్తాంది.
6 నెలల 15 రోజులు అవుతాను. వస్తుందారా?
అంతేనా? మరి ఎవరో జంగమయ్య గనగన గనగన గంట కొడతాండ్రు, ఆ జంగమయ్య బయటికి పోయి దానం పెట్టి రాపో.
నేనా? అబ్బో నేను పోతా పోతా గాని దబ్బన నాకన్నా అల్క తక్కువ అయింది అనుకో, ఆ శిర్షేడు దాకా దరి వస్తా మరి పల్లె దాకా దబ్బన వాడే ఆయన్నోడైతే నా గతేం కావాలి,
తిరిచేడు
నా బతికేం కావాలి?
నా బతికేం కావాలి?
నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద.
నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద, మరి నేను ఎప్పుడురా మీద
తెల్లారంగా అవుతావు.
తెల్లరంగా 2:30 అవుతుంది.
2:30 అవుతుంది.
అట్టనా?
అయ్యో ఈయన లెక్క చూడు, మేకపోతు పెంచినట్టు పెంచింది గడ్డం.
ఆయన అవుతాడు ఇప్పుడు ఇప్పుడే.
కానీ బిడ్డ పొద్దున్న తెల్లరంగానే పోతారట పనికి. ఇక గంట సేపు అయితే ఎవరు ఉండరు, కింద అయితే ఎవరు చూస్తారు, మీద అయితే ఎవరు చూస్తారా?
గంతే 12 లోపే,
ఏదైనా మంది ఉన్నప్పుడే కింద అవడా మీద అవడా పేస అవడా పేడ అవడా కావాలి.
12 దాకానే మనది ఆట.
అట్లా కాదు కానీ మరి జంగమయ్య బయటికి పోయి నేను దానం పెట్టేస్తా, ఇక నువ్వు ఇక్కడ కూసో.
అబ్బో గుళ్ళె సింహన చీకటి నాకు భయం అవుతుంది. పోతేనేమో ఇద్దరం అకం పోదాం, ఉంచేనో ఇద్దరం అకం ఇన్నే ఉందాం. వానికి ఆటలకు వచ్చేదాకా వానికి గంట వలిగిపోయేదాకా కొట్టుకొని కొట్టుకొని వాడే పోతాడు. మన ఏం కొంట పోతాడే?
దెబ్బకేసుకొని పోతాడు వాంది వాడే.
బిడ్డ సుందరదేవి అంచీర కట్టుకొని మాటిలు పెట్టుకొని కమ్మలు బుట్టాలు పెట్టుకొని సిగరెండు పూలు పెట్టుకొని ఆ భక్తురాలా
ఏయ్
వాడు ఆగుతలేడు పా, పోదాం పా.
నా బేడికి వచ్చి దానం పెడితే పట్టుకొని వెళ్ళిపోతానమ్మా.
పా, ఏ దానం ఆట పెట్టుకో.
గప్పుడు
జంగమయ్య వేడికెళ్ళిపోతానని ఎటువంటి గుళ్ళకెళ్ళి కూడా ముందడికి వచ్చానమ్మా. గుళ్ళకెళ్ళి కూడా ముందడికి వచ్చానా తల్లి సుందరదేవి. జంగమయ్యను కళ్ళ చూసానమ్మా. అయ్యా జంగమయ్యా గుడి ముందడికి వచ్చి మా తపసులు విన్నవు చేసినవు నాన్న. ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా.
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
మరిగొన్న భూములైనా జంగమయ్యో నీ మందనావులు ఎక్కడుండే ఓ నాయనా.
మరిగొన్న భూములైనా ఓ నాయనో నీ మండనావులు ఎక్కడుండే ఓ నాయనా,
ఆ తిరుగొన్న భూములైనా జంగమయ్యా నీ తిప్పపూరం ఎక్కడుండే ఓ నాయనా.
తిరుగొన్న భూములైనా ఓ నాయనో నీ తిప్పపురం ఎక్కడుండే ఓ నాయనా,
నీ బిడ్డ బిడ్డోల ఉన్న జంగమయ్యో నీ కొడుకు బిడ్డోల ఉన్న ఓ నాయనా.
బిడ్డలు ఉన్నా ఓ నాయనో నీ కొడుకు బిడ్డలు ఉన్నా ఓ నాయనా,
రాజ్యము పేరు చెప్పు జంగమయ్యో నీ దేశము పేరు చెప్పు ఓ నాయనా.
రాజ్యము పేరు చెప్పు ఓ నాయనా, నీ దేశము పేరు చెప్పు ఓ నాయనా,
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
రాజ్యము లేకపోయే నా బిడ్డ, నాకు దేశము లేకపోయే నా బిడ్డ,
పాడుపడ్డ గులనమ్మా నా బిడ్డ, నువ్వు పాడికల్లు తెచ్చినావు నా బిడ్డ.
పాడుబడ్డ గుల్లలమ్మ నా బిడ్డ, నువ్వు పడకలు పెట్టినవే నా బిడ్డ.
దిక్కులేని గులనమ్మా నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ.
గుల్లమ్మ నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినవే నా బిడ్డ.
ఏమి కట్టం వచ్చినది నా బిడ్డ, నీకు ఏం బాధలు వచ్చినాయి నా బిడ్డ.
నా బిడ్డ, నీకు ఏం బాధ నా బిడ్డ.
కన్నోళ్ళ పేరు చెప్పు నా బిడ్డ, నిన్ను ఉన్నోళ్ళ పేరు చెప్పు నా బిడ్డ.
కన్నల పేరు చెప్పు నా బిడ్డ, నిన్ను కన్నల పేరు చెప్పు నా బిడ్డ.
ఓ బిడ్డ సుందరదే, అత్త తిడతా వచ్చినా మామ తిడతా వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ చూసుకోవాలి, కట్టం వచ్చినప్పుడు 10 మందితో చెప్పుకోవాలి. నీకు ఏమి కట్టం వచ్చినది నా బిడ్డ, నీకు ఏమి బాధలు వచ్చినాయి నా బిడ్డ.
నా బిడ్డ, నీకు ఏం బాధ నా బిడ్డ.
ఓ బిడ్డ సుందరదేవి, నీకు వచ్చిన బాధ ఏంది బిడ్డ, నీ బాధ నా తోడి చెప్పు అన్నప్పుడు,
అప్పుడు జంగమయ్య మాట శివర పెట్టింది ఆ తల్లి సుందరదేవి. అయ్యా ఏ ఊరు ఏ పల్లెను నా రాజ్యం నువ్వు అడిగినవ నానా?
అవును బిడ్డ.
అయ్యా సుందరశీల నగురావయ్యా జంగమయ్యో, సుందరశీల నగురావయ్యా జంగమయ్యా. అయ్యా నా భర్త ఉన్నాడయ్యా ఓ నాయనో, సుందరశీల మహారాజు జంగమయ్యా. నా పేరు సుందరదేవి జంగమయ్యో. ఇద్దరు బిడ్డలు మాకు జంగమయ్యా. మా గర్భసాల ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ రుణవతి, చిన్న బిడ్డ కరుణవతి దేవి. అయ్యా నా పెద్ద బిడ్డకయ్యా జంగమయ్యో, మేము పెళ్లి చేసినాము జంగమయ్యా. రేపు నా చిన్న బిడ్డ 7 ఏళ్ల పిల్ల కరుణవతి పెరిగి పెద్ద పెరిగినాడు, మేము పెళ్లి చేసినాడు. మా ఇల్లు సీకాటైదయ్యా జంగమయ్యో. ఆ ఇద్దరు బిడ్డల తోడా జంగమయ్యా, నాకు కొడుకులు కావాలా రాని ఓ నాయనో, మురుగని గుండాము లేదు జంగమయ్యా. మేము మొక్కరి దేవుడు లేడు ఓ నాయనో, కొడుకు బలము ఒడిగట్టు జంగమయ్యా.
ఓ బిడ్డ సుందరదేవి, కొడుకు బలం లేకుంటే భార్య భర్తలు గుడి లోపల చచ్చిపోతానన్నో బిడ్డ. సచ్చి సాధించేదేమున్నది బిడ్డ, బతుకుండి బలసాగు తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కన తల్లి, సుఖమే మరమన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల అమాస వెన్నెల వెలగన్నారు బిడ్డ, అమాసి కటన్నారు. ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూడు కొరకే, ఎన్ని రోజులకున్న ఈ దిక్కుమల్ల చెత్త కాడు కొరకే. లక్షాధికారైన లవణం అన్నమే తింటాడు కానీ మెరుగు బంగారు ఎవడు మింగ ఓడు బిడ్డ. నీ అందర ఫలం అంటే బిడ్డ, ఒక కొడుకు పుట్టినాక 3 నెలల 15 రోజులకు భార్య భర్తలకే బాధలు వస్తాయి బిడ్డ. బాధలు కోరుచుకున్న మంచిదాన్ని చేతు లోపల చేత సంతాన ఫలం ఓడిగడతా. కాదు లేదు గిట్ల అద్దన్నట్టయితే నేనెళ్ళిపోతానమ్మా నాకన్న బిడ్డ.
అయ్యా సంగమయ్యా, నాకు కొడుకు బలం ఇస్తానన్నావు, కొడుకు పుట్టినాక బాధలు వస్తాయన్నవయ్యా. బాధలు రానోళ్ళు ఎవలయ్యా, శరలు రానోళ్ళు ఎవరు నాయనా. ఏ బాధ వచ్చినా ఓర్చుకుంటా, ఏ పెద్ద బాధ వచ్చినా భరించుకుంటా నానా. ఎంత బాధ వచ్చినా భరించుకుంటా నాకు ఫలమోడి కట్టవయ్యా.
కానీ.
అయ్యా నాకు కొడుకు ఫలమోడి కట్టవా అని చెయ్యి దాపినప్పుడు ఆ తల్లి చెయ్యి దాపినప్పుడు జంగమయ్య జోలులోను చెయ్యి పెట్టి బిడ్డ నీ అంగిట అందు ఫలమోడి కడతానా అని ఫలము కూడా సీతల పట్టేనా.
ఏ పట్టు చేతుల పట్టేనా పట్టు అన్నాడు బలమైతేనా, ఏ ఫలము దేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ సుందరదేవి కాళ్ళ దగ్గర పెట్టి చేతుల కింది కిడువు కాకోల కళ్ళు ముయ్యి పిట్టు నోరు తెరు బిడ్డ. ఈ సంతన ఫలంబు చేతుల పట్టే పట్టుమన్నాడు ఫలమైతేనా, ఈ ఫలము దేవుడు ఒడగట్టేనా. గాడు చూడు.